అలర్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్ వాహనం కూడా లోపలికి వెళ్తుంది, మనం చూడొచ్చు విజువల్స్ లో. మరికొద్ది సేపట్లోనే కేటీఆర్ బయటికి రాబోతున్నారు. ఈ ఫారం వరకు కూడా ప్రశ్నించారు. ప్రస్తుతం మనం కేటీఆర్ కారును చూస్తున్నాం, ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. ప్రస్తుతం అయితే మాత్రం కేటీఆర్ బయటకు వస్తున్నటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాము. కేటీఆర్ ను మరోసారి విచారణకు ఆదేశించారు. ఎప్పుడు విచారణకు పిలిచినా విచారణకు రావాలంటూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు. కేటీఆర్ అయితే మాత్రం విచారణ ముగించుకొని దాదాపు 6.5 గంటల పాటు విచారణ ముగించుకొని వెళ్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం. తను నవ్వుకుంటూ వెళ్తున్నటువంటి విజువల్ చూస్తున్నాం. కేటీఆర్ కూడా మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం
Okay, media. Okay sir.
आगे आगे यहाँ बात
ప్రస్తుతం కేటీఆర్ అయితే మాత్రం మీడియాతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు ఉదయం నుంచి జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ సంబంధించి కేటీఆర్ ను ఏబిఎన్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఏసీబీ వాళ్ళు దాదాపుగా ఏసీబీ వాళ్ళు అన్ని ప్రశ్నలు ఏవైతే అడిగారో వాటన్నిటికీ సంతృప్తికరంగా నాకు ఉన్న అవగాహన మేరకు, నాకు తెలిసిన మేరకు వివరంగా సమాధానం ఇచ్చాను. వారికి పూర్తి స్థాయిలో విచారణకు సహకరించాను. అదేవిధంగా వారు మళ్ళీ ఎన్నిసార్లు పిలిచినా, ఎప్పుడు పిలిచినా తప్పకుండా తిరిగి వస్తానని కూడా చెప్పాను. అదే మాదిరిగా కేసు ఏదైతే పెట్టారో ఇదొక చెత్త కేసు, ఇందులో విషయమే లేదు, మీరు అసలు ఏం చేస్తున్నారో కూడా ప్రభుత్వ ఒత్తిడిలో మీకే తెలియదు, పూర్తి స్థాయిలో అసంబద్ధమైన కేసు అని కూడా వారికి చెప్పాను. దాంతోపాటు ఇంకొక మాట కూడా వాళ్ళని అడిగాను. ఇవాళ పొలిటికల్ ప్రెషర్లో ఒక పొలిటికల్ కేసు పెట్టి దీనివల్ల ఏదో సాధిస్తానని రేవంత్ రెడ్డి అనుకుంటే అది ఆయన మూర్ఖత్వం మాత్రమే అవుతుంది అనే మాట కూడా చెప్పాను. కానీ విచారణకు మీరు ఎప్పుడు పిలిచినా, ఎన్నిసార్లు పిలిచినా వచ్చి పూర్తి స్థాయిలో సహకరిస్తాను అనే మాట కూడా వారికి చెప్పాను. మరి వారు మళ్ళీ ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఎప్పుడు పిలిచినా అప్పుడు మళ్ళీ వచ్చి సంతృప్తికరంగా వారికి సమాధానం ఇచ్చే బాధ్యత.
విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు?
ఎలాంటి ప్రశ్నలు అడిగారు, మీరు ఏమని సమాధానం చెప్పారు? ఇప్పటికే 8 కోట్ల నష్టం వాటిల్లింది హెచ్ఎండిఏకి, దాని గురించి ఏమైనా అడిగారా?
వాళ్ళు పాపం రేవంత్ రెడ్డి రాసిన 4-5 ప్రశ్నలు పట్టుకొని ఆ 4-5 ప్రశ్నలే 40 రకాలుగా అడిగారు. కొత్తది అడిగింది ఏమీ లేదు, కొత్తది ఒకటి కూడా లేదు. ఇందులో నేను అడిగింది ఒకటే, వాళ్ళు పైసలు ఇక్కడికి వెళ్ళి పంపించినామని చెప్తున్నా, అక్కడ పైసలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు, కరప్షన్ ఎక్కడ ఉంది అని అడిగినా సమాధానం లేదు. ఏమైంది? మీడియా మీద దాడి ఎందుకు? మీడియా మీద దాడి ఎందుకు?
వస్తుందా సిగ్నల్ చూసుకో.
ప్రాబ్లం ఏంది ఇక్కడ మాట్లాడితే? ప్రాబ్లం ఏంది?
ఈసారి కట్ అయిపోయింది కాల్. నాకు ఓపిక లేదు గురు, ఒత్తి పడేసిర్రు.
ఇక్కడ మాట్లాడితే భయం ఎందుకు మాట్లాడితే మీడియాతో? మరి భయం కాకపోతే
ఎస్, కేటీఆర్ బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం విచారణ అయితే కంప్లీట్ అయింది. కేటీఆర్ బయటకు.